జిల్లాలో స్వస్త్ నారి సశక్త్ పరివార్ అభియాన్ కార్యక్రమాన్ని కేంద్ర కమ్యూనికేషన్ గ్రామీణాభివృద్ధి శాఖ సహాయ మంత్రి డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ గుంటూరు వైద్య కళాశాలలో ప్రారంభించారు. దేశ ప్రధాని నరేంద్ర మోదీ జన్మదినోత్సవం సందర్భంగా ఈ కార్యక్రమాన్ని ప్రారంభించడం సంతోషదాయకమని అన్నారు. దేశ స్థితిగతులు మార్చిన వ్యక్తి ప్రధానమంత్రి అని అన్నారు. ప్రపంచంలో నాలుగవ ఆర్థిక శక్తిగా నిలబెట్టుకొనుటకు యూపీఐ టెలికమ్యూనికేషన్ వ్యవస్థలో విప్లవాత్మకమైన మార్పులు తెచ్చారని చెప్పారు. ముప్పై కోట్ల సెల్ ఫోన్లు దేశంలో తయారు చేసి ఎగుమతులు చేసే పరిస్థితి ఉందన్నారు. అంతర్జాతీయ ప్రమాణాలతో జాతీయ రహదారులు, విమానాశ్రయాలు ఉన్నాయని అన్నారు. మహిళా ఆరోగ్యం జాతీయ ఆరోగ్యం అని ఆలోచించి స్వస్త్ నారి సశక్త్ పరివార్ అభియాన్ ప్రారంభించారన్నారు. ఆరోగ్యవంతమైన మహిళ శక్తివంతమైన ఆరోగ్యవంతమైన కుటుంబానికి నిలయంగా ఉంటుందన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా పరిషత్ chairperson Henry Christina, deputy mayor Sheikh Sajeela, సహకార marketing society chairman V Haribabu Naidu, వైద్య కళాశాల ప్రిన్సిపాల్ డాక్టర్ సుందరాచారి, తులసి సీడ్స్ అధినేత రామచంద్రరావు, జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారి విజయలక్ష్మి, గుంటూరు సర్వజన ఆసుపత్రి సూపరింటెండెంట్ ఎస్ఎస్వి రమణ తదితరులు పాల్గొన్నారు.
పద్ధతి ప్రకారం చేస్తే మీ అందరిలో అవేర్నెస్ వచ్చి ఇది తరతరాలుగా కూడా ముందు వచ్చే తరాలకు కూడా మళ్ళీ ఎడ్యుకేట్ చేయాల్సిన అవసరం లేకుండా బాగుంటుంది అని చెప్పి ఇటువంటి కార్యక్రమాన్ని ఈరోజు ప్రధానమంత్రి మోదీ గారు తీసుకొచ్చారు. ఈ రోజున తల్లులకు ఎనీమియా ఉన్నా కానీ పోషక పోషక ఆహారాల కోసం కానీ ఐదు వేలు ఆరు వేల రూపాయలు ఈరోజు తల్లులకు అంతా కూడా ఇస్తా ఉన్నారు. ఇవన్నీ కాకుండా మహిళలందరికీ స్క్రీనింగ్ అంటే breast cancer screening, cervical cancer screening, అదేవిధంగా ఇమ్యునైజేషన్, చాలా డిసీజెస్ని మనం ఈ రోజున సింపుల్ వ్యాక్సినేషన్ తోటి తీసివేయవచ్చు. అయితే ఆ ఇమ్యునైజేషన్స్ మీద అవగాహన లేకపోవటం, ఈ విధంగా ఉన్న వాటన్నిటికీ కూడా ఒక అవేర్నెస్ తీసుకొచ్చి ఈరోజు చేయబోతున్నటువంటి కార్యక్రమం మంచి కార్యక్రమం. ఈ కార్యక్రమంలో పాల్గొన్నందుకు మీ అందరికీ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు చెప్తా ఉన్నాను. అదేవిధంగా ఇక్కడ చాలామంది ఆరోగ్య శాఖ అధికారులు ఉన్నారు. గవర్నమెంట్ స్కీమ్స్ అన్నిటినీ కూడా వాడుకోవాల్సిన బాధ్యత కూడా ప్రజలపై ఉంది. ఆయుష్మాన్ భారత్ స్కీమ్లో ఐదు లక్షల రూపాయల వరకు ఫ్రీగా మనకు వైద్యం అందుతుంది. అందులో మేము రాకముందు సంవత్సరం వరకు మన ప్రాంతంలో తొమ్మిది లక్షల మంది ఆయుష్మాన్ భారత్ స్కీమ్కి ఎలిజిబుల్ అయితే, నేను రాకముందు ఆరు లక్షలు ఉండేవాళ్ళు. ఈ రోజున అలాంటిది దాదాపుగా ఎనిమిది లక్షల నుంచి ఎనిమిది లక్షల అరవై వేలకు తీసుకొచ్చారు. ఇంకొక ముప్పై నలభై వేల మంది కూడా అయితే తొమ్మిది లక్షల మంది కూడా ఆయుష్మాన్ భారత్లోకి వస్తారు. గుంటూరు కూడా నైంటీ వన్ పర్సెంట్ నుంచి హండ్రెడ్ పర్సెంట్కి అచీవ్ అవుతుంది. ఇది అందరికీ కూడా హాస్పిటల్ వాళ్ళకి మీకు అంత మంచిది. కాబట్టి మీలో ఎవరన్నా ఆయుష్మాన్ భారత్ కార్డ్స్ తీసుకోలేని వాళ్ళు ఎవరన్నా ఉంటే, మీ బంధువులు ఎవరన్నా ఉంటే వారిని కూడా తీసుకొని దీన్ని హండ్రెడ్ పర్సెంట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. అదేవిధంగా చాలా మంది ఇక్కడ ఉన్నటువంటి పిల్లలకి నరేంద్ర మోదీ గారు ఏ విధంగా కష్టపడ్డారో తెలిసి ఉండకపోవచ్చు. అదేవిధంగా అన్న నందమూరి తారక రామారావు.
దినాన్ని పురస్కరించుకొని దేశవ్యాప్తంగా ఒక కొత్త ఒరవడిని, ఎందుకంటే సమాజంలో సగభాగమైనటువంటి మహిళలు ఆరోగ్యంగా ఉంటేనే సమాజం బాగుంటుందనేటువంటి నమ్మకంతో గతంలో కూడా మహిళల పక్షపాతిగా అనేక కార్యక్రమాలు శ్రీకారం చుట్టినటువంటి నరేంద్ర మోడీ గారు స్వచ్ఛ భారత్తో, అలాగే మేక్ ఇన్ ఇండియా, అలాగే డిజిటల్ ఇండియా, అనేక కార్యక్రమాలు తీసుకున్నటువంటి నరేంద్ర మోడీ గారు ఉమెన్.